టుడే స్పెషల్ పుదీనా తొక్కు. పుదీనా తొక్కే అని అనుకోకుర్రి, మంచి హెల్త్ కదా, చాలా మంచిది. మీకు తెలుసు ఎంత మంచిదో. ఇలా నువ్వులు కూడా వేసింది మమ్మీ. 3 నెలలు నిలువ ఉంటుంది, 3 మంత్స్ నిలువ ఉంటుంది. చేసుకొని ఎంత బాగుందో. నేనైతే ఆల్రెడీ తింటున్నా కూడా, చాలా టేస్ట్ ఉంది, కమ్మ ఉంది. చేసుకొని మీరైతే కామెంట్ అయితే మంచిగా ఉంది, సూపర్ ఉందని పెడతారు ఖచ్చితంగా. ఇక మీరు మమ్మీ చేసినట్టే చేసుకొని చేస్తే మాత్రం ఖచ్చితంగా మంచిగా ఉందని అయితే నాకు కామెంట్ చేసి చెప్తారు. మీరు చూడాలంటే Netra channelకి వెళ్ళి చూడుర్రి. నేను ఈ షార్ట్స్లో అయితే రిలేటెడ్ వీడియోస్లో ఇస్తా లింకు, ఇన్స్టాగ్రామ్లో అయితే బయోలో ఉంటుంది మన ఛానల్ లింకు, చూసి అయితే వేసుకోర్రి. వేరే లెవెల్ ఇక, అమృతం అద్భుతం కమ్మగా. నోటికి కమ్మ మమ్మీ ఆ చింతపండు టమాటా.